రెండు వేల ఇరవై ఒకటిలో నరుతు ప్రేమ్ కుమారు వాళ్ళ అందములందరూ కలిసి ఈ సైట్ మీద సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన నా సైట్ని మొత్తం కూడా ధ్వంసం చేయడం జరిగింది. ధ్వంసం చేసి మొత్తం టోటల్గా ఈ ల్యాండ్ ఆక్రమించుకోవడానికి ప్రయత్నించారు. ఆ రోజు ఇక్కడున్న కస్టమర్లు అందరూ కూడా వచ్చినా కూడా వాళ్ళందరి మీద కూడా దౌర్జన్యం చేయడం వల్ల ఆ రోజు పరిస్థితులు బట్టి వీళ్ళందరూ కూడా మరి ఏం చేయలేక ఉండిపోయాం. దాని తర్వాత మాజీ మంత్రి ఇప్పుడున్న అప్పలరాజు గారు నా మీద చిన్న ఎలిగేషన్ చేశారు, మీరు కుత్తుం లక్ష్మణ్ అనే వ్యక్తి రెండు ఎకరాలు ఆక్రమించుకున్నారని. నా మీద ఎలిగేషన్ చేసిన తర్వాత నేను వెంటనే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాను. ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో నేను చెప్పాను, నేను ఈ ఇరవై సంవత్సరాల్లో రాజకీయ జీవితంలో ఎక్కడైనా ఒక సెంట్ కానీ నేను ఆక్రమించుకున్నా కూడా నా భార్య సర్పంచ్ పదవికి నేను మండల పార్టీ అధ్యక్షుడిగా రాజీనామా చేసి మీరు ఏ శిక్ష చేసినా విధిస్తా విధించినా నేను ఒప్పుకుంటాను. మీరు కానీ నన్ను నిరూపించలేకపోతే మీరు పదవికి రాజీనామా చేయడానికి మీరు ఓకేనా అని అడిగాను. సమాధానం చెప్పలేక ఆ రోజు ఇదే నర్తు ప్రేమ్ కుమారు ప్లస్ ఆ రోజుగా ఇక్కడే సాగు చేసుకుంటే ఇక్కడే జీవనోపాధి చేసుకుంటున్నారు. ఇంతలో నేనేంటంటే రెండు వేల పద్దెనిమిదిలో కొన్నాను. మరి ఈరోజు మేడం గారు ఎప్పుడు వచ్చారు మీరు చెప్పాలా? మేము రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన ఈ ల్యాండ్ ఆక్రమించుకోవడానికి మేము వచ్చాము. ఇలాగా మేము ఈ ల్యాండ్ మీద మాకు కన్ను ఉంది కాబట్టి ఆ రోజు మేమే దాడి చేశాను, నేనే చంపడానికి వచ్చాను అని చెప్పి ఈరోజు మీ ప్రెస్కి చెప్పవలసింది పోయి ఈరోజు మేడం గారి మీద మీరు ఆబండాలు వేస్తారా, తప్పుడు మాటలు మాట్లాడతారా? మీకు ఎదుర్కొనే దమ్ముంటే డైరెక్ట్గా మాట్లాడండి వచ్చి, అంతే తప్ప ఆవిడేదో ఆవిడ పౌరువుకి ఆవిడ వాళ్ళు తెలుసు ఆ కుటుంబం ఎంత నీతి నిజాయితీగా లచ్చన్న గారి నుండి శివాజీ గారి నుండి ఇప్పుడు శిరీష మేడం గారు, ఇంతకుముందు కూడా ఇక్కడున్న మాజీ మంత్రి ఆ రోజు వీసీ గారు వీసీ గారి మీద తప్పుడు వార్తలు రాశాడు, తప్పుడు మాటలు మాట్లాడాడు. ఇక్కడ వీసీ గారు ఏదో కబ్జా చేస్తున్నారని, ఇక్కడ ఏదో జీడిపప్పు మీద ఐదు రూపాయలు లంచం తీసుకుంటున్నారని ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడి ఈరోజు నామరూపాలు లేకుండా అయిపోయావు. ఈవేళ ఒక మహిళ చేతిలో నలభై వేల పైచలుగా ఓట్లకి పైగా చిత్తుగా ఓడించారు. ఆ మాత్రం ఇప్పటికే నీకు బుద్ధి రాలేదు. ఈరోజు కూడా నువ్వు వెనకుంటే అతనితో ఈ నాటకం ఆడేస్తున్నావని అందరికీ తెలుసు. ఈరోజు నీకు ఈ నియోజకవర్గ ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించారు, అయినా నీకు బుద్ధి రాలేదు ఇంకా. ఈరోజు నువ్వు అతని మీద చేసావు, ఈరోజు ఇదో ప్రజలు గుర్తించారు, గమనించారు. ఇతను అప్పలరాజు గారు చెప్పింది అంతా అబద్ధం అని చెప్పి ఈరోజు నలభై వేల పైగా ఓట్లతో ఆధిక్యంతో గెలిపించారు. ఇప్పటికైనా నీకు బుద్ధి వచ్చిందా? బుద్ధి రాలేదు. ఈరోజు ఇంకా ఈరోజు రా ఈ నియోజకవర్గ ప్రజలు ప్ర ప్రశాంతంగా జీవిస్తున్నారు. అలాంటిది ఏంటంటే ఈరోజు మేడం గారు వచ్చిన వెంటనే అభివృద్ధి కార్యక్రమాలు దృష్టి పెట్టుంటే ఆవిడ మీద ఏంటంటే పనికి మళ్ళీ వార్తలు రాయిస్తున్నారు. ఆ ల్యాండ్కి ఈ ల్యాండ్కి ఆవిడకి ఏంటి సంబంధం అండి? ఏ రోజైనా ఆవిడ భర్త కానీ ఆవిడ కానీ ఈ ల్యాండ్ దిక్కు వచ్చారా?
ఎవరు రాలేదు, ఎవరు కూడా ఏ లేదు. మిగతా వాళ్ళందరూ మీరు తర్వాత మాట్లాడండి, చెప్పండి. చెప్తున్నాను, నాకు సావు అంటే భయం లేదు. అలాగని నన్ను చంపేస్తున్నా నువ్వేం బతికిపోతావు కాదు, నువ్వేం నూట యాభై ఏళ్ళు బతికిపోవు. ఆ రోజు నన్ను చంపడానికి వచ్చావు, నువ్వేమైనా నూట యాభై ఏళ్ళు బతికిపోతావా? లేకపోతే నీకేమైనా నా వ్యక్తుల్ని నీకు వదిలేస్తారా నాకు చంపేస్తుంటే? చెప్పు. కాబట్టి దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు. ఈరోజు ఇక్కడున్న లబ్ధిదారులు అందరూ మొన్న రీసెంట్గా ఆ రోజు ఐదో తేదీన వాళ్ళందరూ కూడా లబ్ధిదారులు అందరూ కూడా వాళ్ళు జేసీబీ పెట్టుకొని వాళ్ళందరూ కూడా అమౌంట్ కలెక్షన్ చేసుకుని ఈరోజు క్లియర్ చేసుకుని ఎవరి ప్లేసుల్లో వాళ్ళు వెళ్ళిపోయారు. దీంట్లో నా నాకేటి సంబంధం అంటే అంటే నేను అమ్మాను, నేను అమ్మలేదని అనట్లేదు. ఈరోజు నన్ను నేను వాళ్ళ బినామీనని తప్పుడు మాట్లాడు మాట్లాడుతున్నావు. భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలకి నువ్వు తప్పనిసరి సమాధానం చెప్పవలసి ఉంటుంది. ఇంకా నీకు మామూలుగా వదలరు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఇంతకుముందు కూడా నాకు ఇప్పుడు తెలిసింది, మొన్న నిన్నే తెలిసింది, ఈ ల్యాండ్ మీద ఒకసారి రెండు వేల సంవత్సరంలో వస్తే అప్పుడున్న కొంతమంది వ్యక్తులు వీళ్ళకి మొన్న అయితే ఎలాగైతే ఉజ్జిడిమెట్ట ఆగిందో అలాగే ఆ రోజు కూడా ఇక్కడికి వస్తే వాళ్ళే ఈరోజు అలో ఎండబెట్టారు. వాళ్ళకి కూడా కోరుతున్నాను నేను ఒకటే, ఇలాంటి ఎదవలు, ఇలాంటి పోరంపోకు ఎదవలు అందరూ కూడా ఇలాంటి ఆక్రమణలకు వచ్చేటప్పుడు మీరు కూడా ఈరోజు దానికి ఎదుర్కొని సమాధానం చెప్పి వాళ్ళకి సమాధానం చెప్పాలని ఈ మీడియా ముఖంగా కోరుకుంటున్నాను. తప్పనిసరిగా మేడం గారికి అతను వచ్చి మోకాళ్ళ మీద నిలబడి సమాధానం చెప్పాలని ఈ ప్రెస్ ముందు ప్రెస్ ద్వారాగా నేను తెలియజేస్తున్నాను.
నాన్నమ్మ గారు కొన్నారు. మా నాన్నమ్మ గారు ఉమ్మడి కుటుంబం, అక్కుపల్లిలో మా నాన్నగారు ఉండారు పోస్ట్ మాస్టర్గా. అప్పుడు అరవై ఎనిమిదిలో కొనడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ ఉన్నాం. ఇలా నడిచి అక్కుపల్లి వెళ్తుండారు, వస్తుండారు. ఇలా అడ్డగా ఇంటి భద్ర మీదగా అప్పుడు గడువు భద్ర ఇవన్నీ నుండి అలా అడ్డగా వెళ్ళి వస్తున్నాం. అరవై ఎనిమిదిలో కొని అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం మేము. మా కుటుంబ అవసరాల కోసము మరి మా మా మాకే జీవనోపాధి లేక ఇబ్బంది పడుతుంటే మరి కావాలంటే రెండు ఎకరాలు అమ్మాం. అమ్మి లక్ష్మణ్ గారికి అమ్మింది. తర్వాత ఇగో మేము మాకు చేస్తున్న పని దీంట్లో చూసుకుని ఇల్లు కట్టుకొని ఆ ఇటుకలు బట్టి ఆదినానికి అతికిచ్చి వెనకాల బాగు చేసుకొని ఉన్నాం. మాకు గవర్నమెంట్ సోలార్ ల్యాంప్ సోలార్ ఇచ్చారు, దాంతో పండించుకుంటున్నాం. చెట్లు చేమలు వేసుకుంటే సడన్గా ఆయన మరి పదకొండో నెల ఇరవై ఒకటో తారీఖున వచ్చి ఇరవై ఒకటో ఇరవై ఒకటో సంవత్సరం తొమ్మిదో నెల ఇరవై ఎనిమిదో తారీఖున వచ్చి ఆయన సడన్గా వచ్చేసి ఇవన్నీ తోసేస్తాను నాది మీదని దౌర్జన్యం చేస్తే మేము ఎటు కానుక మేము కుటుంబంతో ఉన్నాం కదని ఇబ్బంది పడి మేము ఉండిపోయాం. మాకు చంపేసినా చంపిస్తుంది ఆ రోజు అంతమంది వచ్చారు, జనాలు వచ్చి ఇదంతా మాదే కబ్జా చేశారు అది ఇదని మరి ఆదినారాయణకి కొట్టేసి ఆ ఇటుకలు బట్టి తోసేసి వెళ్ళిపోయారు. ఆయనకు ఒక ఐదు ఐదు వేల ఇటుకలు పోయినాయి అనవసరంగా. అదేంటి మీ జాగా కదా, మీ జాగా కాదు వాళ్ళ జాగా అని చెప్పినా ఆయన వినలే, తోసేసాడు, వెళ్ళిపోయాడు. మాకు బెదిరించి అది అంటే మేము అప్పుడు న్యాయస్థానానికి చెప్పి చెప్పడం జరిగింది. మేము మా మాకున్నది నాకు ఐదు ఎకరాలు, మా తమ్ముడికి ఐదు ఎకరాలు, ఐదు ఎకరాలు రెండు ఎకరాలు అమ్మేసి మిగతా రెండు ఎకరాలు ఎనభై సెంట్లు నాకు ఎన్హెచ్ ఫైవ్కి డబ్బులు ఇచ్చారు మాకే. ఇప్పుడు ఎన్హెచ్ ఫైవ్ రోడ్డు ఎడల్పోయింది కదండి, రోడ్డు ఎడల్పు డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులు ఇచ్చిన దాంట్లో మాకు పదిహేను సెంట్లు పోయింది. ఉన్నది నాలుగు ఎకరాలు ఎనభై సెంట్లు, ఎనభై సెంట్లు రెండు ఎకరాల గుత్తం లక్ష్మణరావు గారికి ఇవ్వడం జరిగింది. మిగతా రెండు ఎకరాలు ఎనభై సెంట్లు మాకు ఉంది. అలాగే మా తమ్ముడికి ఇంకా ఉంది. అలాగే అప్పటి నుంచి మేము ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు దౌర్జన్యం చేస్తే అరవై ఎనిమిదిలో కొన్నాం, అరవై ఎనిమిది ఉమ్మడి కుటుంబంలో కొని ఉన్నాం మేము. అప్పటి నుంచి అన్ని పేరున మాకు ఉన్నాయి.
వెంచర్ రూపంలో ఉందని చెప్పేసి మేము కొన్నామండి. రెండు వేల పద్దెనిమిదిలో కొంతమంది కొన్నారు, రెండు వేల పంతొమ్మిదిలో కొంతమంది కొన్నారు, మేము రెండు వేల ఇరవైలో కొన్నాం. అన్నీ ఈ రోజుకి ఈ రోజు తయారవ్వండి. ఇవన్నీ డాక్యుమెంట్ రూపంలో ఉండమండి. అందరివి వన్ బి అడంగలు అన్నీ చూసి మేము కొన్నామండి.
వన్ బి అడంగులు అన్నీ ఉన్నాయి.
మేము నలభై మంది అండి, ఒక్కరు కాదండి. అందరూ కొనే వాళ్ళు కూడా చాలా పేదవాళ్ళండి. ఈ పక్కనే ఒకరు కిరాణీ, ఈ పక్కనే ఒక ఆయన మాతో పాటు కొన్నారండి.
ఆర్టీసీ వాళ్ళందరూ లోన్లు పడతారు.
ఆయన కిరాణీ షాప్ ఉందండి. ఆయనకి అడిగితే నేను కొంటున్నాను కొంటాను, ఇక్కడ ఎప్పుడు రమణ గారే ఉన్నారు, రమణ గారిదని చెప్పి మేము ఎంక్వైరీ కూడా చేసామండి. ఈ పక్కనే అబ్బాయి శ్రీను, అబ్బాయి శ్రీను నిలబడి, ఈ అబ్బాయి ఈ అబ్బాయి పక్కనే కిరాణీ షాప్ అండి. కొన్ని ఏళ్ల పెట్టాలు కిరాణీ షాప్ రన్ చేస్తున్నారండి. వాళ్ళకి ఇక్కడ అన్నాబత్తుల వెంకటరమణ గారు ఈ సైట్ మీద ఉన్నారు, ఇది వాళ్ళదే అని ఆయన కూడా చెప్పడం, ఆయన కూడా కొనడం జరిగింది.
ఈ హౌస్ కూడా కట్టుకున్నారు అని
హౌస్ చేసామండి. ఆర్డీఓ గారి దగ్గర కూడా వెళ్ళాం, రాము గారు మేమందరం కూడా. మరి ఈరోజు మా స్థలాన్ని మేము ఎవరి ప్రమేయం లేకుండా మేమందరం డబ్బులు వేసుకొని జేసీబీ తెచ్చుకొని మేము
జేసీబీ తెచ్చుకొని
కారణాల వల్ల అది లాక్ చేశారు.
క్లీన్ చేసుకొని మా స్థలాన్ని మేము తీసుకున్నాం.
అది అది కూడా.
అంతేగాని ఇది రాజకీయాలకు కానీ దేనికి కానీ సంబంధం లేదండి.
సరే, ఇక్కడ అయిపోతే మీకు ఒక మాట మాట్లాడచ్చు.
అసలు ఎవరికి ఇందులో సంబంధం లేదు.
చెప్పండి చెప్పండి విషయం చెప్పండి.
మేము రెండు ఎకరాలు మా దీంట్లో మేము కొనుక్కున్నాం.
రెవెన్యూ అధికారులు కూడా స్పందించి దీన్ని సబ్ డివిజన్ చేసి,
అరే
ఇక్కడ నలభై మంది అందరూ ఐదు మూరలు, పది మూరలు, ఇరవై మూరలు అలాగే కొనుక్కున్నారండి.
రెవెన్యూ అధికారులు కూడా స్పందించి దీన్ని సబ్ డివిజన్ చేసి, ఇక్కడ నలభై మంది అందరూ ఐదు మూరలు, పది మూరలు, ఇరవై మూరలు అలాగే కొనుక్కున్నారండి.
అందరూ చాలా పేదవాళ్ళండి. అందులో ఆర్టీసీ ఉద్యోగులు కూడా చాలా మంది ఉన్నారండి.
అందరూ చాలా పేదవాళ్ళండి.
దయించి గవర్నమెంట్ అధికారులు అందరూ దీని మీద స్పందించి మాకు సరైన న్యాయం చేయగలరని మేము ప్రార్థించుకుంటున్నామండి.
అందులో ఆర్టీసీ ఉద్యోగులు కూడా చాలా మంది ఉన్నారండి. దయించి గవర్నమెంట్ అధికారులు అందరూ దీని మీద స్పందించి మాకు సరైన న్యాయం చేయగలరని మేము ప్రార్థించుకుంటున్నామండి.
ఇందులో నాలుగు సంవత్సరాలు పెట్టి అబ్బాయికి ఉపాధి లేక అలాగ ఉన్నారండి. ఇందులో నాలుగు సంవత్సరాలు పెట్టి అబ్బాయికి ఉపాధి లేక అలాగ ఉన్నారండి.
షాప్ కట్టుకుంటామంటే ఈ ఇది అడ్డు అనేది వచ్చిందండి.
ఇదండి మీరు మీ అందరు కూడా పత్రికా మూలకంగా మేము తెలియజేస్తున్నాం.
షాప్ కట్టుకుంటామంటే ఈ ఇది అడ్డు అనేది వచ్చిందండి. ఇదండి మీరు మీ అందరు కూడా పత్రికా మూలకంగా మేము తెలియజేస్తున్నాం.
ఆర్డీఓ గారి దగ్గర కూడా వెళ్ళాం, రాము గారు మేమందరం కూడా తెలియజేస్తున్నాం.
ఊర్లో ఉంటారు.
మరి ఈరోజు మా స్థలాన్ని మేము ఎవరి ప్రమేయం లేకుండా మేమందరం డబ్బులు వేసుకొని జేసీబీ తెచ్చుకొని మేము క్లీన్ చేసుకొని మా స్థలాన్ని మేము తీసుకున్నాం.
రూపాయి రూపాయి కష్టపడి సంపాదించిన డబ్బులతో మేము కొనుక్కున్నాము. మేము సోమేశ్వరరావు దగ్గరే కొన్నాము. ఆయన వానరు అన్ని కాగితాలు చూసే మేము కొన్నాము.
అంతేగాని ఇది రాజకీయాలకు కానీ దేనికి కానీ సంబంధం లేదండి.
ఈరోజు ఈ సైట్ మాదే అనుకుని మేము వెంచర్ అందరితో పాటు డబ్బులు వేసుకుని బాగు చేసుకున్నాము.
అసలు ఎవరికి ఇందులో సంబంధం లేదు. మేము రెండు ఎకరాలు మా దీంట్లో మేము కొనుక్కున్నాం.
ఈరోజు ఈ ఈ సైట్ మాకు
అయ్యా దీని మీద
అరే.
ఇస్తారని నేను విన్నవించుకుంటున్నాము.
వెంచర్ రూపంలో ఉందని చెప్పేసి మేము కొన్నామండి.
ఇందులో పార్టీ పరంగా అదే రాజకీయ పరంగా ఎటువంటి సంబంధాలు లేవు.
రెండు వేల పద్దెనిమిదిలో కొంతమంది కొన్నారు, రెండు వేల పంతొమ్మిదిలో కొంతమంది కొన్నారు, మేము రెండు వేల ఇరవైలో కొన్నాం.
ఇది మా వెంచరు అన్ని వేసిన తర్వాతే మేము కొన్నాము.
అన్నీ ఈ రోజుకి ఈ రోజు తయారవ్వండి. ఇవన్నీ డాక్యుమెంట్ రూపంలో ఉండమండి.
ఆ, మేము రెండు వేల పంతొమ్మిదిలో కొన్నాము.
అందరివి
వన్ బి అడంగులు అన్నీ ఉన్నాయి.
ఇది మాకు ఇదవుతుందని బాధపడుతున్నాము.
వన్ బి అడంగలు అన్నీ చూసి మేము కొన్నామండి. మేము నలభై మంది.